సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గౌరవెల్లి రిజర్వేర్ ముంపు బాధితుడైన నా బావమరిది బైరి చిరంజీవి తండ్రి మల్లయ్య గారికి భూమిని విక్రయించి మా వద్ద నుంచి డెబ్బై లక్షల రూపాయలు తీసుకుని భూమిని రిజిస్ట్రేషన్ చేయకుండా మరియు డబ్బులు తిరిగి చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కొయ్యాడ లాస్య భర్త రమేష్ మరియు కాళ్ల రమేష్ తండ్రి లింగయ్య నివాసం అలకపురి న్యాయం చేయుట గురించి తమరికి విన్నపం. ఈ విషయంను పురస్కరించుకుని తమరితో మనవి చేయనిదేమనగా, నేను చోపరి శ్రీనివాస్ తండ్రి పాపయ్య, వయసు నలభై నాలుగు సంవత్సరాలు, నివాసం హుస్నాబాద్ జిల్లా సిద్దిపేట వాస్తవ్యుడును. గౌరవెల్లి రిజర్వేర్ ముంపు బాధితుడైన నా బావమరిది బైరి చిరంజీవి తండ్రి మల్లయ్య గారికి చెందిన ఇల్లు మరియు వ్యవసాయ భూమి సర్వస్వం గౌరవెల్లి రిజర్వేర్లో ముంపునకు గురి కావడం జరిగింది. ప్రభుత్వం ద్వారా వచ్చిన పరిహారం డబ్బులతో నా బావమరిది భూమిని కొనుగోలు చేయాలనుకోగా జగిత్యాల జిల్లా సారంగపూర్ తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న కొయ్యాడ లాస్య భర్త రమేష్ మరియు కాళ్ల రమేష్ తండ్రి లింగయ్య నివాసం అలకపురి karimnagar గారు మా వద్దకు వచ్చి అక్కన్నపేట మండలం జనగామ శివార్లో సర్వే నెంబర్ ఐదు వందల ఐదు, ఐదు వందల ఏడు, ఐదు వందల ఎనిమిదిలో ఏ తొమ్మిది పదహారు భూమి ఉందని చెప్పి మాకు అమ్మజూపగా మేం విడతల వారీగా ఈ డెబ్బై లక్షల రూపాయలు వారికి చెల్లించినాం. కానీ ఇటు భూమిని మా పేరిట రిజిస్ట్రేషన్ చేయకుండా కాలయాపన చేసినారు. మేము వారిని నిలదీయగా ఇట్టి భూమిపై కోర్టు వివాదం ఉండదని తెలిపినారు. ఇట్టి విషయం వారికి తెలుసు కూడా భూమిని విక్రయించి మమ్మలను మోసం చేసినారు. మేము చెల్లించిన డబ్బులను మాకు తిరిగి ఇవ్వాలని కోరగా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని, డబ్బులు ఇవ్వమని, మళ్ళీ డబ్బులు అడిగితే మంత్రిని లాయర్లకు పట్టిన గతే మీకు పడుతుందని మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కావున నాయందు దయతలిచి కోర్టు వివాదం ఉన్న భూమిని మాకు విక్రయించి మోసం చేయడమే కాకుండా మేము చెల్లించిన డబ్బులు తిరిగి ఇవ్వకుండా చంపుతామని భయభ్రాంతులకు గురి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాకు న్యాయం చేయగలరని తమరిని వేడుకొనుచున్నాం.
డబ్బులు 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 దీక్ష సుబ్బయ్య డబ్బులు డబ్బులు శ్రీనివాస్ డబ్బులు ముప్పై లక్షలు ముంచినవు సత్యాగ్రహం అయిపోదు.
వాడు నాశనం అయిపోతాడు గట్నే.
మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు, మా డబ్బులు. ఎనభై లక్షలు తొమ్మిది ఏళ్ళు కట్టుకున్నాము, వస్తారు ఈ డబ్బులు.
నువ్వు వచ్చినప్పుడల్లా ఈ పంచాయతీ ఏంది? లేకపోతే కాళ్ళు, లేకపోతే జుట్టు, ఇది ఎందుకు? ఆ? మా పైసలు.
డబ్బులు, కొబ్బరి డబ్బులు, కొబ్బరి డబ్బులు, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు.
అంటే దాని మీద కేసు చేస్తారు అంతేగాని వినండి.
స్వామి నాలుగు స్వామి కంప్లైంట్ ఇచ్చి
సార్, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.
కంప్లైంట్ ఇస్తే కేసు చేస్తారు. ఆ.
స్వామి చేయాలి
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.
దుబ్బరాలు అయింది బీరాపద్దండి. నాలుగు నెలలు.